దోశలు వేస్తున్నావా? దోశలు చేస్తున్నావా?
అప్పడాలు వేస్తున్నా.
దోశలు చేస్తున్నా. అబ్బో మంచిగా చేస్తావరా. దోశలు కూడా నేర్చుకున్నావు.
వండుకొని తినాలి కాబట్టి.
ఊరుకున్నప్పుడు మంచి దోశలు వేసుకుని చేసే దోశ దోశ మంచిగా వస్తుంది.
పోయింది.
పోయిందా? ఏ పోలే. ఇప్పుడు మేము దోశలు వేస్తున్నాము ఫ్రెండ్స్. మా కొడుకు దోశలు వేస్తున్నాడు, చూద్దాం ఎట్లా వేస్తాడో.
It is called not dosa. ఈ దోశలకు రాలేదు ఇది.
దోశలకు రాలేదా? ఎట్లా వచ్చింది మరి? మంచిగా చేస్తున్నారు. డబ్బాకు డబ్బా పట్టుకుంటావు ఎట్లా పక్కకు పట్టుకొని మెల్లే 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 మెల్లే. ఓ మంటైంది అది. దోశ మంచిగా వస్తుంది. మలిపోయి మలిపోయి
నా మందం మస్తు అయితే మూడు ఎవరు వేసుకోవాలి.
మంచుకోకడే ఇక.
నేను వెయ్య.
మనిషి కూడా అంటే
ఎవరు అలా వేసుకోవద్దు.
అంటే మేము సపదా కూకుంటున్నాం.
అదంతా వేసింది ఎవరు?
ఎన్ని వేసినావు మొత్తం?
మూడోది నాది కావాలి మూడు
మూడోది. ఇంకోటి మళ్ళీ పొద్దుగాల వేసుకుంటూ వస్తుంది.
పొద్దుగా నేను వేస్తా కానీ పోయి
పొద్దుగాల అమ్మేస్తుంది కానీ ఇప్పుడైతే ఇంకోటి.
ఒక్కటి కాదు, ఆయన పొద్దునికి మూడు
దోశల బండి అనుకుంటున్నా.
మనిషికి ఒకటి ఏమని
కావాలి.
అరే మన మనిషి కూడా అంటారు నేను కూడా.
ముప్పై రూపాయలు.
అరే ఇప్పుడు ఒకటి వేస్తే మిగతా మళ్ళీ పొద్దుగాల అమ్మేస్తుంది.
మరి చేసిన వాళ్ళకు
Hi friends, Pavani Venkat vlogs.
ఆయన అన్నది మీకు అర్థం కాలేదు.
ఇప్పుడు మా కొడుకు నైట్లో దోశలు వేస్తున్నాడు. మిగతాది దోశలు రేపు పొద్దున మా భార్య వేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికైతే దోశలు వేస్తుంది. ఎవరా ఫోటో తీస్తున్నావు? దోశ మంచిగా వస్తుంది కదా.
మీ సిక్స్ పెట్టాం తల్లి.
ఇప్పుడు నాలుగు దోశలు అయితే నైట్ ప్రస్తుతానికి.
ఎందుకు ఒక్కరికి మూడు కావాలంటావు?
మమ్మీ
నువ్వు ఎందుకు సాగదీస్తావు మమ్మీ?
నన్ను చూస్తే ఫోన్ చూస్తే నిండా ఒప్పుకుంటుంది. అప్పుడు దాకా అప్పుడు నిండా ఒప్పుకుంటుంది. దోశలు అయినాయి లేవు, సింధులో దోశ తినావా? నీ ఇష్టం ఇక, అయిపోయినాయంటే మాకు తెలియదు ఇక.
అది చేసిందే నేను.
కాదు ఇప్పుడు మేము తింటున్నాం, అయిపోయినాయంటే మాకు తెలియదు ఇక. దోశ మాస్టర్ వచ్చిండు అప్ప,
పోతుంది ఇది.
దోశల మాస్టర్, దోశల మాస్టర్. నేను నేర్పించింది కదా.
నూనె వచ్చింది.
పిండి
నేను ఏ దోశలు నాకు కూడా వస్తాయి దోశలు.
సగం పిండి అయిపోయింది.
వేసుకొని తిను.
ఫస్ట్ ఫస్ట్ దోశలు వేసింది నేనే, దోశలు ట్రైనింగ్. తర్వాత తర్వాత మళ్ళీ మెల్ల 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 మీరు దోశలు వేసి నేర్చుకోరు.
చట్నీ మమ్మీ చేసింది,
అన్ని నేనే చేసిన, అన్ని నేనే చేసిన.
చట్నీ మమ్మీ చేసిందా?
అని ఆమె చేసింది
అన్నీ అంటే
చట్నీ
చట్నీ, దోశ, మిర్చి అవి పిండి నేనే నాన్న
చట్నీ ఇంకా దోశ పిండి నానబెట్టింది,
మిర్చి పట్టిన.
రుబ్బింది.
రుబ్బింది, ఇంకా అవన్నీ మొత్తం ఆమె చేసిందా? దోశలు మాత్రం వేస్తారు ఇక, దోశలు శివ వేస్తున్నాడు. ఓకే, నాలుగు, ఇది నాలుగోదా? ఇది ఒకటి వేస్తే అన్నం తిందాం. అందరికీ గుడ్ నైట్ చెప్పేసి Good night. Dosa కనిపిస్తుంది కదా. ఏ ఏ కాలుతుంది, అట్లా అనొద్దు, మూతి కాలుతుంది అట్లా.
అది పో.
దోశలు ఇప్పుడు తింటున్నాము. శివ దా, ఇందులో లైటింగ్ తక్కువ వస్తుంది.
మరి అందుకే పొద్దుగల దిగి
సరే.
పొగ నిండింది మొత్తం.
చెంబుల
తీసుకురా తీసుకురా, వాటర్ బాటిల్ తీసుకురా
నేను నీకు అజ్జే చెప్తున్నా.
అన్నం దేవతా మమ్మీ.
తీసుకురా మామి, తిందాం.
దా నువ్వేం చేస్తున్నావు మరి? నువ్వు తీసుకురా, ఆడ కూర్చొని తీసుకురా తీసుకురా అని అంటాం పది పది సార్లు.
నైట్ పూట దోశలు చూడు,
నువ్వే తినవు నైట్ ఇప్పుడు దోశలు అందరు వేసుకుంటారు, ఎవరికి
అందరు వేసుకుంటారా?
వేసుకుంటారు.
నచ్చినట్టు.
అందరు వేసుకుంటారా?
రోడ్డు మీద బండ్లు పెట్టుకొని కూర్చోవాలా? పైసలు ఎక్కువ పెట్టుకోవాలా?
నైట్ పూట దోశలు వేస్తారా?
మరి అమ్మ ఇలా పప్పు అమ్మ,
ఓ మరి
పప్పుతో కూడా దోశలు తింటారా?
ఒక దాంట్లో పప్పు, ఒక దాంట్లో చట్నీ.
మంచిగా వస్తుంది. బాయ్.
నువ్వు వెనకకు జరుగు అట్లా.
అమ్మ నాకు చట్నీ అమ్మ.
Good morning Pavani, ఏం చేస్తున్నావు? ఛాయ్ తాగుతున్నావా? ఇలా
ఒకసారి కొని
ఎందుకు స్టేటస్లు చూస్తావా? పొద్దుగాల లేచి స్టేటస్లు చూసి మంచిగా అలవాటు.
కడిగి
పొద్దుగాల ఫోన్ ఇస్తే పొద్దుకి దాకా నువ్వు స్టేటస్లే చూస్తావు తప్ప వేరే ఏం చూడవు. ఇంకా ఫోన్ ఉన్న స్టేటస్లు పొద్దుగాల నేను డ్యూటీకి వెళ్ళరా డ్యూటీకి వెళ్ళి పోయిన దాకా స్టేటస్లే, మళ్ళీ డ్యూటీకి వెళ్ళి వచ్చినాక స్టేటస్లే. దోశలు ఎప్పుడు వేస్తావు?
ఇస్తా.
నేను గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా బ్రష్ అప్ వేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి రెడీ అయిపోదాం. Okay, bye.
ఫ్రెండ్స్, ఇప్పుడు మా బా మా భార్య దోశలు వేస్తుంది, చూద్దామా? Good morning Pavani.
అవును, అంత తీయకు, కట్ చేసుకో.
Good morning.
Good night.
Dosa స్టార్టింగ్లో దోశ మంచిగా రాకుండా కదా,
రావని సపదాకు
ఇప్పుడు మంచిగానే చేస్తున్నావు. అప్పుడంతా ఇచ్చుకపోతుండే. శివగాడు మంచిగానే చేస్తాడు, మమ్మీ మంచిగానే చేస్తుంది. ఫస్ట్ ఫస్ట్ దోశలు అంటే నేనే చేసిన తెలుసా?
చెప్పు మరి. ఏ ఇంకా నా కూడా ఎందుకు వస్తుంది?
నిజంగా అయిపోయి ఫస్ట్ దోశలు దోశలు ఫస్ట్ వేసింది మన ఇంట ట్రైనింగ్లో ఫస్ట్ వేసిందంటే నేనే.
నిజంగానే మరి నేను చెప్తున్నా, ఫస్ట్ నువ్వు వేసింది నాకు రాలేదు మరి.
నీకు ఇచ్చకపోయినాయి ఫస్ట్ ఫస్ట్ కర్ర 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 దోశలు వేసిందంటే మన ఇంట్లో ఫస్ట్ దోశలు నేర్చిందంటే నేనే. ఇప్పుడు వేస్తలేను. తర్వాత నువ్వు శివగడు మమ్మీ మెల్లమెల్ల మెల్లమెల్లగా మీరు నేర్చుకోరు. ఫస్ట్ మాస్టర్ అంటే నేనే దోశలు.
నేను ఇప్పుడు కూడా ఇద్దా
ఏ చూపించాలి నాకు దోశ? నేను రాదనుకుంటున్నా.
రాదని ఎవరు అనలేదు.
వచ్చిన పని ఎక్కడ పోదమ్మా, వచ్చిన పని ఎక్కడ పోదు. ఒక్కసారి నేర్చుకున్నామంటే అది లైఫ్ లాంగ్ ఉంటుంది అంతే. నేను ఒక దోశ వేసి చూపిస్తా, నేను ఈ తర్వాత స్నానం చేసేస్తా, సరేనా? నువ్వైతే ఛాయ్ తాగినావు, మరి ఛాయ్ తాగొద్దా?
నేను వద్దన్నా,
ఈ ఒక దోశ వేసి నేను ఒక దోశ వేసి స్నానం చేసేస్తా. లాలా లల లల్లా లల లాల లాల లలలా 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 దోశ మంచిగానే వచ్చింది.
వంకాయలు పెడతావా?
వంకరేం పెట్ట, మంచిగానే వచ్చింది. మంచిగానే వచ్చిందమ్మా, మంచిగానే వచ్చింది. పావని గారు మంచిగానే వచ్చింది. నేను కూడా ఒక దోశ వేసి చూస్తాను.
ఆవు చేతు.
ఇది రెండో దోశ,
మూడోది.
మూడో దోశ. అరే నేను ఒక దోశ వేస్తా, ట్రై చేస్తా, వస్తుంది కానీ మళ్ళీ ఒకసారి వేసి జర శాంపుల్ జర మర్చిపోయినట్టు అవుతుంది. స్నానం పోదామని ఒక్క దోశ వేసి పోతా, స్నానం చేసేస్తా. మిగతా నువ్వు వేసుకో ఇక.
తీసుకో.
ఇది ఒక్కటి తీసి నేను ఒకటి వేస్తా.
ఒకటి నువ్వు వేస్తే ఒకటి నేను వేస్తే అయ్యపోతుంది.
ఒకటి
నువ్వు ఒకటి నేను వేస్తా.
చెప్పు చెప్పు, ఒకటి నువ్వు వేస్తే ఒకటి నేను వేస్తా.
ముఖం మంచిగా వచ్చింది కదా, మాటలు కట్ చేయి.
మంచిగా మంచిగానే వచ్చింది,
తర్వాత
మంచిగానే వస్తుంది. టెన్షన్ ఏం పడకు, మంచిగానే వస్తుంది.
టెన్షన్ ఎందుకు మాకు?
ముఖం మంచిగా వస్తుంది అంటే మంచిగానే వస్తుంది.
ఒకటి వేసినాక పోదు, ఇట్లా వేసి పోదు. తర్వాత నేను చేసుకుంటాను, దాన్ని బంద్ చేస్తుంది.
ఇప్పుడు వేసానా? ఇది ఒకటి వేస్తా వేస్తా నేను ఒకటి వేస్తా.
ఫ్రెండ్స్
మంచిగానే వచ్చినాయి అమ్మా,
ఎక్కువ ఇస్తావుగా,
నేర్పించింది నేనే.
నేర్పించినావు కాదని ఎవరన్నారుగా.
ఫస్ట్ ఫస్ట్ దోశలండి వాళ్ళ ఒకటి ఇది నేర్పించింది ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లో నేనే. ఇప్పుడు మంచిగా వచ్చినాయా అంటారు.
మేము దోశలు వేసుకోలేము అమ్మోళ్ళ ఇంటికాడ.
మీ అమ్మోళ్ళ ఇంటికాడ దోశలు వేయలేరు కానీ మా అమ్మోళ్ళ ఇంటికాడ దోశలు వేసారు కాబట్టి
మా అమ్మోళ్ళ ఇంటికాడ మేము దోశలు వేసుకోలేము, రొట్టెలు చేసుకున్నాం.
నాకు రొట్టెలు రావు, మరి దోశలు వస్తాయి.
రోజు యాభై రొట్టెలు చేస్తారు మా
అరే మళ్ళీ నువ్వు వేస్తే నేను ఎప్పుడు వేయాలి?
రోజు యాభై రొట్టెలు చేసినాం.
రోజు యాభై రొట్టెలు వేసినావా?
మా మన ఇంటికాడ వనంపల్లి కాడ ఉన్నప్పుడు రోజు ఇరవై ఐదు రొట్టెలు చేసినాను తెలుసా?
ఇరవై ఐదు రొట్టెలు మీ అమ్మలతో మీ అమ్మలతో యాభై రొట్టెలు చేసినావా?
ఇరవై ఐదు రొట్టెలు పొద్దుగాల. నేను చేయలేము, మా వదిన చేసింది. పొద్దుగాల ఒక్క పూటనే యాభై రొట్టెలు.
నువ్వు యాభై రొట్టెలు వేసినావు అనుకుంటున్నా నేను.
మన ఇంటికాడ చేసిన ఇరవై ఐదు రొట్టెలు.
వనంపల్లి కన్నా మన దాంట్లో అందరికి వస్తాయి ఆ రొట్టెలు.
ఏమో తెలియదు అందరికంటే ఇప్పుడు ఇప్పుడు తెలియదు. రామేశ్వర్కి వస్తుండొచ్చు, వస్తాయో రావో తెలియదు. ఒక ఒక కిలో బియ్యం పెట్టించి మీ అమ్మ ఇరవై ఐదు రొట్టెలు చేపించింది.
సరే సరే. <laughs>
పొద్దుంతా ఇరవై ఐదు రొట్టెలు
సరే సరే
సన్నగా ఉన్నాయి. నర్సింగ్ అయితే ఓ చూపిస్తుంది ఇళ్ళకి నా ముఖం కనబడుతుంది అని
సరే సరే సరే. నేను ఒకటైతే ఒక దోశ వేసి పోవాలా?
ఒకటేసిపోయిగా.
చెప్పు.
వనంపల్లి కాడ ఉన్నప్పుడు అయితే ఇరవై ఐదు రొట్టెలు చేసిన. ఒక కిలో ఇరవై ఐదు రొట్టెలు
ఇరవై ఇరవై ఐదు రొట్టెలు వనంపల్లి కాడినప్పుడు
వనంపల్లి కాడ ఉన్నప్పుడు
నయం.
ఒక కేజీ బియ్యం పెడితే సాయంత్రం వరకు రొట్టెలు అన్నం.
కేజీ బియ్యం పెడితే ఇరవై ఐదు రొట్టెలు చేస్తుంటివా? అంటే అన్నం ఏమో ఇరవై కేజీ పెట్టి రొట్టెలు ఇరవై ఐదు రొట్టెలు వేస్తుంటివి.
రొట్టెలు ఇరవై ఐదు రొట్టెలు చేస్తుంటాయి. ఆ ఇరవై ఐదు రొట్టెలు చేస్తే ఇటు సన్నగా నా నర్సింగ్ చూపిస్తుంది ఇట్లా పట్టుకొని ఇంట్లో నా ముఖం కనబడుతుంది అని ఇట్లా చూపిస్తుంది.
సన్న ఉన్నాయా దొడ్డు ఉన్నాయనే? <laughs> అబ్బా, ఇక్కడికి వచ్చినప్పటి నుంచి రొట్టెలు అంటే కరువు అయిపోయింది కదా.
నేను చేస్తలేను.
రొట్టె అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు.
అప్పుడు ఎంత రొట్టె చేసినా ఇప్పుడు అంత బంద్ చేసుకున్నాను నేను.
నాకు రొట్టె అంటే చాలా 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 ఇష్టం.
ఏ చేసిస్తాను నువ్వు చెప్పకి.
రొట్టె అంటే చాలా ఇష్టం.
మా అమ్మోళ్ళ ఇంటికాడ యాభై రొట్టెలు చేసేటోళ్ళు మా వదినలు.
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ యాభై రొట్టెలు వేసేటోళ్ళట.
పొద్దున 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 పూట ఒకటే పూట, సాయంత్రం ఇరవై ఐదు రొట్టెలు, మళ్ళీ షేరు బియ్యం.
షేర్ బియ్యం షేర్ బియ్యం పక్కన పెట్టి కానీ యాభై రొట్టెలు వేసేటోళ్ళట.
యాభై రొట్టెలు చేసేటోళ్ళు.
ఇప్పుడు చేస్తారా?
ఇప్పుడు చేస్తలేరు.
ఒక్క రొట్టె కూడా చేస్తలేరు.
ఇప్పుడు ఒక్క రొట్టె కూడా చేస్తలేరు.
ఇప్పుడు ఒక్క రొట్టె కూడా చేస్తలేరు. ఏమవుతుంది, యాభై రొట్టెలు పక్కన పెట్టు, ఇప్పుడు ఒక్క రొట్టె కూడా చేస్తారు.
నేనే చేస్తలేను. ఇరవై ఐదు రొట్టెలు చేసినా నేనే చేస్తలేను, ఒక్క రొట్టె కూడా చేస్తలేను.
మీ ఉద్యోగులు యాభై రొట్టెలు చేసేటోళ్ళు ఇప్పుడు ఒక్క రొట్టె చేస్తలేరు. ఈ రోజుల్లో అందరూ బద్ధకానికి అలవాటు పడ్డారు.
యాభై రొట్టెలు చేసి ఈ టైంకి చేనుకి వెళ్ళిపోదు.
ఏదో బియ్యం కడిగినామా, పొయ్యి మీద పెట్టినామా, దబ్బునైందా, అన్నమైందా, కూర అయిందా, నడు నడు పనికి.
లేబర్ ఆరున్నరకి చేను చేనులోకి వెళ్ళిపోతుంది మళ్ళా.
అప్పుడేమో మంచిగా రొట్టెలు చేస్తారు.
దా అయితే దా ఒకటి వేస్తాను
వేస్తా వేస్తా.
మరి అయిపోయింది. నువ్వైతే అయిపో.
వస్తుందా?
రెండు చెంచాలు పోయి ఒకసారి.
నాకే చెప్తావా? ఫస్ట్ మాస్టర్ ఫస్ట్ మాస్టర్ నేనే.
నువ్వు నువ్వు నీ ముఖం వస్తలేదు.
ఈ కెమెరా మీద ఎక్కడ తీస్తారు నాయన? మంచిగా ముఖం వస్తే
ఇగో దోశ వేస్తే ముఖం వస్తలేదు, దోశ ముఖం వస్తుంది.
దోశ చూపి ఫస్ట్.
దోశ వస్తుంది.
చాలు ఇక.
దోశ వస్తుందా? నేను వస్తున్నా. దోశ చూపి.
ఇక పిండి మీద మూత పెట్టేసి వత్తాలా?
దాన్ని ఏమన్నా అంతే నేను చెప్తా.
మూత పెట్టేసి పిండి మీద. ఎర్ర గుర్తు లేదు దానికి.
నువ్వు దాన్ని ఏమన్నా ఫ్రెండ్స్, మా భార్యకు కెమెరా తీసే అలవాట్లేదు, చాలా కన్ఫ్యూజ్ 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 అవుతుంది. మా బిడ్డ కెమెరామెన్, నేను కెమెరామెన్.
ఎంతగానో ఎందుకు వస్తున్నావు నూనె?
పోస్తున్నాం అంటే ఇక అంటకపోతుందని పోస్తాం అట్లా.
నూనె ఎక్కువ వస్తేనే అంటుకుంటుంది. ఇంకా మంట పెద్ద పెట్టు.
వచ్చేసిందమ్మ, వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది.
ఓ నువ్వు ఇచ్చ
చూసావా ఇన్ని రోజులకైనా సరే
నువ్వు ఇచ్చగొట్టినవాడ చూసుకో.
ఏడా ఇచ్చేవైందా?
అగో అదేంది కనబడుతుంది తొర్రి.
ఇచ్చకపోలేదు కొంచెం అది ఏదో మస్తు రోజులు అవుతుంది మరి చేయక దోశలు గా మాత్రం పోదా.
మూత పెట్టు ఒక మంచి.
ఇగో ఎంత మంచిగా ఉంది.
సరే అది కాలం జరా మళ్ళీ ఎందుకు తీస్తున్నావు? ఒత్తుతున్నాడు.
ఇక ఏమి మూత పెట్టాలి? ఇదా
మంచి అది పెట్టు, నూనె మీద పెట్టు అట్లనే.
తీసేస్తుంది ఇక.
తీయకాగు జర మంట పెద్ద పెట్టు. దాన్ని ఎందుకు ఎత్తున్నావో
ఎక్కడెక్కడ తీస్తారు, ఎక్కడెక్కడ తీస్తారో ఏమో. నేను వస్తున్నాను అలా. దోశ మాస్టర్ ఫస్ట్ నేనే, దోశ మాస్టర్ ఫస్ట్ నేనే.
అది ఇట్లా అనుకో,
ఇట్లనా
ఇంకా జర అనుకో,
ఇట్లనా
చెంపకెట్టుకో,
ఇట్లనా?
చెంప కానిచ్చుకో.
చెంప కానేసుకున్న తర్వాత చెంపక చెంపకా
గట్లనా? అట్లా కాదు,
చెంప కానేసుకున్నా.
అట్లా కాదు, ఇట్లా పెట్టుకోవాలి ఇట్లా.
ఎట్లా గిట్లనా?
చల్
అయిపోయింది.
జరగాలని ఆ పెట్టు పెంక మీద. ఆగమాగం ఎందుకు చేస్తున్నావు అట్లా?
టైం అవుతుంది నాకు.
టైం అయితే పో ఇక, నేను చూసుకుంటా పో.
చూసుకుంటావా? మంచిగా వచ్చింది కదా.
అరే ఉండని జరసేపు ఆగు.
అరే మంచిగా రాలేదా? గిట్ల చూపి.
మంచిగా వచ్చింది సార్, మంచిగా వచ్చింది సార్.
మంచిగా రాలేదా? అంత మంచిగా తల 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 తల
తలతల మెరుస్తుంది పట్టు తీసుకో ఇక ఫోన్ తీసుకో.
తల తల మెరిసిపోతుంది ఆడ. తల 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 మెరిసి మూడు మోకాల
మూడు ముఖాలు వచ్చింది అది. అవో సోను ఇట్లా తిరిగింది, రౌండ్ ఏడొచ్చింది.
రౌండ్గా రాకపోతే మంచిగానే వచ్చింది.
అవో మెలకలు కొరికినట్టు వచ్చింది.
ఎరకలు కొరికినట్టు వచ్చింది.
అగో చూడు వాడ కనిపిస్తుంది ఆడ ఆల్రెడీ.
ఏహే అవన్నీ
తీసేయద్దు అది, అట్లనే ఉంచాలి.
ఏడే ఏడ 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 కొరికింది ఎలకలు?
అదేమి అక్కడ అంచ అంచుకు చూడు,
అంచు కిలకలు కొరికిందంట. సరే నేను స్నానం చేసేస్తా పో.
కొరికిందట కాదు,
ఆ మిగతా చూసుకో ఇక.
కొరికిందట కాదు, ఎలుకలు కొరికినట్టు చేసిన దాన్ని.
దాని సంగతి నువ్వు చూసుకో అని
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయనదే
నేనేసిన దోశ అది. చాలా రోజులే మరి ఏక మస్తు రోజులు లేకపోతే ఫస్ట్ మీకు నేర్పించింది ఎవరు?
బందినటకు నువ్వే నువ్వే పో.
నేనే. నేను స్నానం చేసుకుని వస్తా ఇక. ఇప్పుడు చెప్పు.
పువ్వులు మన చెట్టు,
మన చెట్టు పూలు,
మన చెట్టు పువ్వులు,
ఇవన్నీ మన చెట్టు పూలు.
మల్లె పువ్వులు కనకాంబరాలు మన చెట్టు పువ్వులు,
ఏం పూలు?
మల్లెపూలు కనకాంబరాలు మన చెట్టు
ఓకే, ఇప్పుడు ఏం చేస్తావు? ఫ్రిడ్జ్లో పెడతావా?
ఫ్రిడ్జ్లో పెడతాం.
పెట్టు మరి.
ఇది ఏకి అందులో ఏం లేవు.
నువ్వు గుడ్ మార్నింగ్. వీడియో చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం మా మా పావని వెంకట్ వ్లాగ్స్ ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ గంటను మాత్రం గట్టిగా కొట్టండి, గట్టిగా. బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నాను. టిఫిన్ బాక్స్ అంత బ్యాగ్ రెడీ అయిపోయింది, బ్యాగ్లో పెట్టుకుందాం. తర్వాత ఇది దోశలు, ఇది తర్వాత చెంచా వేసుకున్నా, నా ఛార్జింగ్ కట్టేసుకున్నా, అంతా రెడీ అయిపోయింది. ఇక మనం డ్యూటీకి బయలుదేరడమే. బాయ్. ఇప్పుడు నేను డ్యూటీకి బయలుదేరుతున్నాను, మళ్ళీ సాయంత్రం కలుస్తాను. Bye, good morning friends.